హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న karivepakukaram ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని దీనిపై karivepakukaram వేసుకొని తింటే నోటికి ఎంతో కమ్మగుంటుంది. అన్ని టిఫిన్స్లో చట్నీ కాకుండా ఈ కారంను కూడా ఉపయోగించవచ్చు. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఉంది, చెక్ చేసుకొని ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కరివేపాకును వాష్ చేసుకొని డ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. కడాయిలో oil two tablespoon add చేసుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దోరగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయండి. బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో డ్రై మిర్చి వేసుకోవాలండి. పదిహేను వరకు తీసుకొని వాటిని కూడా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చిటికెడు ఇంగు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లోకి చల్లార్చుకున్న కరివేపాకు అవి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా పౌడర్లాగా వచ్చేలా చేసుకోవాలండి. వచ్చిన తర్వాత మూత తీసి దానిలో ఫిఫ్టీన్ గార్లిక్ వేసుకోవాలండి. తర్వాత మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలండి. అంతే అండి, రెడీ karivepaku karam రెడీ అండి. దీనిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ karivepaku karam తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుందండి. అండ్ షుగర్ కంట్రోల్కి, హెయిర్ గ్రోత్కి కూడా యూజ్ అయ్యిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please subscribe. Thank you. Bye bye.